నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో రాఖీ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పద్మశాలి సంఘం అధ్యక్షుడు పాము నారాయణ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో రాఖీ పండగ ఘనంగా జరుపుకున్నామని, మొదటగా మార్కండేయుణ్ణి పూజించి యజ్ఞ హోమాలు చేసి అనంతరం కొత్త జంజిరాలు ధరించి రాఖీ కట్టుకున్నామని తెలిపారు. రాఖీ పండగ అనగానే అన్నా చెల్లెళ్ళ, అక్క తమ్ముళ్ళ ఆత్మీయతకు ప్రతీక. అన్నకు చెల్లి రాఖీ కడుతూనే నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనమిద్దరం దేశానికి రక్ష అని తెలిపారు. కార్యక్రమంలో దర్పల్లి, సీతాపేట్ పద్మశాలి కుల బాంధవులు మరియు యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై మార్కండేయ. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం శ్రీ మంగళం శివాయ మంగళం, శ్రీ మంగళం శివాయ మంగళం, సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం, వామంగళం వకార మంగళం, వామంగళం వకార మంగళం, వాదభేదకళాతీత దేవ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ. గాయత్రి మంత్రం గాయత్రి మంత్రం జపం చేసుకోండి మనసులో. ప్రజాపదే ప్రజ ప్రజాపదే రస్యాజం పురస్తాదు ఆయుష్మధ్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. కళ్ళకద్దుకుని అగ్నిహోత్రం ధరించుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపదే సుఖదం పురస్తాదు ఆయుష్మంతం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతం నయమహోత్సవ సుమహోత్సవ యజ్ఞోపవీతాయ మహోత్సవ సుమహోత్సవ సుమహోత్సవస్తు. యజ్ఞోపవీతం మహోత్సవ సుమహోత్సవ.
మొత్తం అయిపోయినాక గ్రూప్ ఫోటో తీసుకుంటారు. ఉండరు, పోతారు. అంతే ఉండు. అయిపోయిందా ఫోటో?
రాఖీ పౌర్ణమి మా పద్మశాలి సంఘంలో జరుపు జరుపుకుంటున్నాము. అలాగే రాఖీలు కట్టుకొని జంజరాల పూజ చేసుకొని మార్కండేయ పూజ చేసి జంజరాలు చేసుకునడం జరిగినది. ప్రతి సంవత్సరము ఇలాగా చేస్తాము. మా కుల బాంధవులందరూ కూడా మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
దర్పల్లి సీతాపేట పద్మశాలి సంఘం తరపున రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన పద్మశాలి సంఘంలో రాఖీ పండుగ సందర్భంగా యజ్ఞము, హోమము, పూజా కార్యక్రమాలు జరపబడిని పద్మశాలి కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరము ఎలాగ జరుపుకుంటామో అలాగే ఈరోజు కూడా పద్మశాలి సంఘంలో యజ్ఞము, హోమం, పూజ కార్యక్రమం జరిపినాము. జంజరము కార్యక్రమం కూడా జరిపేసి అందరికీ జంజరాలు ఇవ్వడం జరిగింది. రాకెట్లు కూడా ఇవ్వడం జరిగింది. రాకెట్లు కట్టేసి పండుగను అంత సంతోషంగా జరుపుకోవడం జరిగింది. దీనికి కుల బాంధవులు అందరూ సహకరించారు, అందరు వచ్చారు. దీన్ని ఘనంగా జరుపుకున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. అందరికీ మరోసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై మార్క్.
దేశవ్యాప్తంగా రాఖీ పండుగ జరుపుకున్న సందర్భంగా దర్పల్లి మండలంలోని మండల కేంద్రంలోని పద్మశాలి సంఘంలో కూడా రాఖీ పండుగ జరు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా కులదైవమైన మార్కండేయ స్వామికి పూజ జరుపుతూ మరియు యజ్ఞ యజ్ఞం జరిపి ప్రతి ఒక్కరూ రాఖీ కట్టుకోవడం జరిగింది. అలాగే మా సంప్రదాయమైన యజ్ఞోపవీతాన్ని ధరించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ రాఖీ కడుతూ నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనందరం కలిసి దేశానికి ధర్మానికి రక్ష అంటూ ప్రతి ఒక్కరూ ఈ సంబరం చేసుకోవడం జరిగింది. జై మార్కండేయ.